హాయ్ ఫ్రెండ్స్, అవాజు ఈరోజు మనం ఈ వీడియోలో twenty second March two thousand twenty four నాడు మన ఇండియన్ stockmarket కి సంబంధించి nifty fiftyలో లిస్ట్ అయిన కొన్ని stocks యొక్క లో హై గురించి ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ అదానీ ఎంటర్ప్రైజెస్ హై వచ్చేసి త్రీ థౌజండ్ నైంటీ గాను, లో వచ్చేసి త్రీ థౌజండ్ ఫిఫ్టీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత అదానీ పోర్ట్స్ హై వచ్చేసి one thousand two hundred ninety high గాను, లో వచ్చేసి one thousand two hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత యాక్సిస్ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ ఫిఫ్టీ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ ట్వంటీ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సిప్లా హై వచ్చేసి one thousand four hundred eighty గాను, లో వచ్చేసి one thousand four hundred thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంక్ హై వచ్చేసి one thousand four hundred sixty five high గాను, లో వచ్చేసి one thousand four hundred thirty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్ హై వచ్చేసి వన్ థౌజండ్ వన్ హండ్రెడ్ గాను, లో వచ్చేసి వన్ థౌజండ్ సిక్స్టీ ఫైవ్ గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత ఇండస్ఇండ్ బ్యాంక్ హై వచ్చేసి one thousand five hundred ten గాను, లో వచ్చేసి one thousand four hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత కోటక్ బ్యాంక్ హై వచ్చేసి one thousand seven hundred ninety five high గాను, లో వచ్చేసి one thousand seven hundred sixty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత రిలయన్స్ హై వచ్చేసి two thousand nine hundred thirty గాను, లో వచ్చేసి two thousand eight hundred eighty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత సన్ఫార్మా హై వచ్చేసి one thou one thousand five hundred eighty five high గాను, లో వచ్చేసి one thousand five hundred fifty గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత టెక్ మహీంద్రా హై వచ్చేసి వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ high గాను, లో వచ్చేసి one thousand two hundred seventy గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. నేను రేఖామాత్రంగా కొన్ని కంపెనీలకు సంబంధించిన చా డేటాని చెప్పే ప్రయత్నం చేసిన. ఇంకా మీకు ఏదైనా కంపెనీ పట్ల ఆసక్తి ఉన్నా, ఏదైనా కంపెనీ పట్ల ఇన్వెస్ట్ చేయాలనుకున్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.